గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు టీఎస్ TGPSC నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు, గ్రూప్ త్రీ సర్వీస్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, మొత్తం ఫోర్ ఎయిటీ ఫైవ్ క్యాండిడేట్స్ సంబంధించినటువంటి ఏదైతే స్పోర్ట్స్ రిజర్వేషన్ ఉన్నాయో దానికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ ఉంటుందనేసి ఇవ్వడం జరిగింది సార్. సో దానికి సంబంధించినటువంటి ఇక్కడ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, నైన్టీన్ నుంచి nineteen five two thousand twenty five నుంచి ట్వంటీ అంటే ten days twenty nine five five two thousand twenty five వరకు దీనికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ ఉంటుందనేసి ఇవ్వడం జరిగింది. ఏదైతే sports certificate along with form one representing Indian in an international competition and multinational competition in one of the recognized the games and sports first form అది. నెక్స్ట్ ఫామ్ టూలో కనుక చూసుకున్నట్లయితే representing a state Indian in national competition in one of the recognized issues by the concern national certificate అనేసి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే ఇటు TGPSC చాలా వేగవంతంగా ఈ యొక్క ప్రక్రియ అనేది చేస్తుందన్నమాట. మనకు ఏదైతే రీసెంట్గానే గ్రూప్ వన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ దాదాపుగా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సెకండ్ స్పెల్ కూడా కొంతమంది అభ్యర్థులను కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ మనకు గ్రూప్ త్రీ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఇప్పుడు స్పోర్ట్స్ సంబంధించినటువంటి వ్యక్తులు కూడా పిలవడం జరుగుతుంది. అది నైన్టీన్ నుంచి మొదలుకొని ఇరవై తొమ్మిది వరకు ఉంటుందనేసి ఇక్కడ క్లియర్ కట్గా డేట్ అనౌన్స్ కూడా చేయడం జరిగింది. సో మీకు ఇంకా డౌట్స్ కావాలంటే ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ వెబ్సైట్ ఉన్నది కదా, ఈ వెబ్సైట్ చూడొచ్చు sir, W W dot T G T S P S C dot gov dot in దాంట్లో వెళ్ళి మీరు కనుక చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం దాదాపు ఎక్కువ కనబడుతుంది సార్. అదేవిధంగా మళ్ళీ గ్రూప్ టూకి సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి సార్ అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా గ్రూప్ వన్ అయిపోయిన తర్వాతే group two and group three ఇవ్వాల్సిందిగా వాళ్ళు అనుకున్నారు. బట్ ఏంటిదంటే ఇక్కడ స్పోర్ట్స్ ఉన్నారు కాబట్టి ఆ స్పోర్ట్స్ వాళ్ళని సంబంధించినటువంటి గ్రూప్ త్రీలో వాళ్ళ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతే నెక్స్ట్ వాళ్ళని మిగతా వాళ్ళని అదేవిధంగా గ్రూప్ టూ వాళ్ళని కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేద్దామన్న ఉద్దేశంతో ఆగడం జరిగింది. సో మొత్తానికైతే ఈ యొక్క ఇరవై తొమ్మిది వరకు ఈ యొక్క ప్రక్రియ గ్రూప్ త్రీ స్పోర్ట్స్ అయిపోయేలాగా మనకు నెక్స్ట్ గ్రూప్ వన్ సంబంధించినటువంటి హియరింగ్ డేట్ లెవెన్కి వస్తుంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ జూన్ తర్వాత జూన్ లెవెన్ తర్వాత గ్రూప్ టూ వెరిఫికేషన్ ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఏదైతే నోటిఫికేషన్లో ఎటువంటి వేకెన్సీస్ లేకుండా దాదాపుగా అన్ని ఉద్యోగాలు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఇప్పటికే TGPSC భావిస్తుంది. కాబట్టి గ్రూప్ వన్ తర్వాత group two, next group two తర్వాత గ్రూప్ త్రీ, ఇలా ఈ ప్రక్రియలో కం కంప్లీట్ చేసుకున్నట్లయితే ఈ యొక్క వెరిఫికేషన్ తర్వాత ఎటువంటి వేకెన్సీస్ లేకుండా అన్ని విధాలుగా భర్తీ చేయవచ్చు అన్న ఉద్దేశంతో ఈ యొక్క ఆగడం జరిగింది. సో మొత్తానికైతే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనకు గ్రూప్ టూ సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకా రాలేదు. వచ్చినప్పుడు నెక్స్ట్ అప్డేట్ నేను ఖచ్చితంగా చెప్తాను సార్. సో ఇదండి మనకి ఈరోజు వచ్చినటువంటి TGPSC గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి స్పోర్ట్స్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి డేట్స్. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ డేట్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. నైన్టీన్ నుంచి మొదలుకొని ట్వంటీ నైన్ వరకు ఉంటుంది. సో తర్వాత మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇస్తారు. ఆ హాల్ టికెట్ ఏ డేట్ ఉన్నదో దానికి సంబంధించినటువంటి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇదంటే మనకి ఈరోజు వచ్చినటువంటి verification dates. Thank you friends, thank you one and all.